మీ అబ్బాయికి యాక్చువల్గా మొన్న అనుకోని కారణం వల్ల ఈ అవార్డు కూడా అందుకోలేకపోయారు మీ అబ్బాయి ఉపేంద్ర గుప్తా గారు. లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరు మీద లాల్ బహదూర్ శాస్త్రి ఎక్సలెన్స్ అవార్డు 2023 మా సూర్యచంద్ర సంస్థ ఆధ్వర్యంలో చేశాము. ఈరోజు మీ చేతుల మీదుగా మీకు కూడా ఇద్దరు కల్పించాము. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నా కొడుకు 10 మందికి సేవ చేస్తూ, సంఘ సేవలో కానీ ఇంకో రకంగా కానీ చేసుకుంటూ, వాడు జీవిస్తూ, నన్ను చూసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, సంఘ సేవ చేయటంలో వెనక ముందు ఆడకుండా, వాడికి ఎవరన్నా వచ్చి ఫోన్ చేసి నాకు ఇది కావాలంటే వాడు ఒప్పుకున్నంత వరకు సహాయం చేస్తాడు. నేను మురిసిపోతూ ఉంటాను. నా కొడుకు ఇట్లా నలుగురికి ఉపయోగపడుతున్నాడు కానీ నలుగురు చేత మాట పట్టలేదు.
సంతోషపడుతున్నారు.
నాకు అదే చాలు నా లైఫ్కి, అందుకంటే ఇంకా నాకేం ఇంకేం అవసరం లేదు.
అదే 10,000 అంటారు. చూసారా, తన కొడుకు మంచి స్థాయిలో ఉండి 10 మందికి ఉపయోగపడుతున్నారు, అదే నాకు 10,000 అంటున్నారు సారు. ఇలాంటి వారిని చూసి మనం ఎంతో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతైనా అవసరం ఉంది. ఉపేంద్ర గుప్తా గారు మరిన్ని అవార్డులు అందుకొని మరిన్ని ఉన్నత స్థాయి శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు. Thank you, thank you very much. Upendra Gupta గారు వారి ఫాదర్ మన ముందున్నారు ఇప్పుడు. ఆయన మంచి పెంపకంతో గుప్తా గారు ఒక ఉన్నత స్థాయికి ఎదిగారు. ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉద్యోగం చేస్తూ తనకు తోచిన సహాయ సహకారాలు కూడా సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, మరోవైపు ఆధ్యాత్మికంగా ఎన్నో కార్యక్రమాల్లో నిమగ్నమవుతున్న వారు వాళ్ళ తండ్రిని పరిచయం చేసుకుందాం. సార్, మీ పేరేంటి సార్?
నా పేరు ధర్మారావు గుప్తా. నేను అగ్రికల్చర్ యూనివర్సిటీలో పనిచేశాను. ఆ తర్వాత గవర్నమెంట్ నాకు ఒక అలాట్మెంట్ ఒక హౌస్ ఇచ్చింది. మేము దాన్ని మంత్లీ ఎంత కట్టుకోమని చెప్పారు, అట్లాగే కట్టుకున్నాము. నా సర్వీస్ అయ్యేటప్పుడు నాకు ఇల్లు సొంతం అయిపోయింది. సో నేను ఈ ఇల్లు కొనాలి, లేకపోతే నా కొడుకుని అమెరికా పంపించాలి, నా కొడుకుని ఇంగ్లాండ్ పంపించాలి అనే ఆశ నాకు ఎప్పుడు లేదు నాకు.
ఆశ లేకుండా మీకు?
వాడు చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, ఉద్యోగం చేసుకోకపోతే వ్యాపారం చేసుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి.
ఉద్యోగం చేయాలి, ఏదో ఒకటి. ఫోర్స్ చేయలేదు.
దానికి మనం వాడికి అనుకూలమైన వాతావరణం క్రియేట్ చేయాలి. అంతే. నా అంతవరకు నా కొడుకు ఏదో కోట్లు సంపాదించాలి, నాకు కోట్లు ఇవ్వాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఫస్ట్ ర్యాంక్ రావాలి ర్యాంకుల కోసం ఏమి ఫోర్స్ చేయలేదు మీ అబ్బాయిని ర్యాంకులు రావాలి.
ర్యాంకుల గురించి కూడా నేను ఫోర్స్ చేయలేదు. అయినా వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు. వాళ్ళు ఏ రోజు కూడా ఫస్ట్ క్లాస్లో తక్కువ మార్కులు ఎప్పుడు తెచ్చుకోలేదు. ఇంకా నేను వాళ్ళని ఏమంటాను, వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ ఇది వాళ్ళు చూసుకుంటున్నారు.
కానీ ఈ రోజుల్లో మాత్రం తల్లిదండ్రులు ఒక పిల్లల పైన ఒక ఫోర్స్ చేస్తున్నారు. నువ్వు ర్యాంకు రావాలి, ర్యాంకు రాకపోతే నేను అంత చూస్తాను అని భయం బెదిరిస్తున్నారు. ఆ బెదిరించడం వల్ల పిల్లలు ఏంటంటే ఆత్మహత్య చేసుకుంటారు. అలా కాకుండా మీరు మాత్రం మా పిల్లోడు బాగా చదువుకుంటున్నారు ఉద్దేశాలు. మీలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటే ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నారు తల్లిదండ్రులు. మీరు మీ ఈరోజు తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటంటారు? చెప్తారు.
పిల్లల్ని ఎప్పుడు ఏ విషయంలో కూడా ఫోర్స్ చేయకూడదు. వాళ్ళు ఏదన్నా అడిగితే నువ్వు ఒప్పుకుంటే నువ్వు నాన్నగారు నేను సినిమాకి వెళ్ళాలి, ఇదిగోరా నా దగ్గర రూపాయి ఉంది, రూపాయి తీసుకుని వెళ్ళు. లేదు నేను 10 రూపాయలకే వెళ్ళాలి, నా 10 రూపాయల టికెటే కొనాలి, నేను మామూలుగా వెళ్ళాలంటే బాబు నా వల్ల కాదు. నువ్వు వెళ్తే రూపాయి టికెట్ కొని సినిమా చూడు, ఎంజాయ్ చేసిరా. అంతేగాని నేను 10 రూపాయలు కావాలి, నాకు 20 రూపాయలు కావాలంటే నాకున్న స్తోమత, కానీ నేను ఇవ్వను. వాళ్ళని ఎంతవరకు పెంచాలో, ఏ రకంగా పెంచాలో అట్లాగే పెంచుకుంటూ వచ్చాను. వాళ్ళు సక్రమంగానే ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడు మీ అబ్బాయిని అంత చక్కగా పెంచారు, ఒక మంచి అడుగుజాడల్లో పెంపొందించారు. అట్లాగే మీ తల్లిదండ్రులు కూడా ఆ కాలంలో ఎలా చూసుకునేవారు?
మా తల్లిదండ్రులు అంటే మా నాన్నగారు వ్యాపారం చేసేవారు, మా అన్నదమ్ములందరూ కూడా వ్యాపారం చేసేవాళ్ళు. అయితే అందరినీ చదివించాడు మా నాన్నగారు. మినిమము ఎస్ఎల్సి వరకు ఆ రోజుల్లో అందరూ చదువుకున్నారు. మా అన్నదమ్ములందరూ, మా అన్నలందరూ కూడా వ్యాపారంలో సెటిల్ అయ్యారు. నేను వ్యాపారం చేయాలా అది చదువుకోవాలా అనే ఆలోచనలో నేను ఉన్న టైంలో మా ఫ్రెండ్స్ అందరూ ఉద్యోగం చేసుకుందాం వెళ్ళి హైదరాబాద్ వెళ్దాం అని చెప్పి ఒక్కొక్కరు వన్ బై వన్ అందరూ హైదరాబాద్ వచ్చేసారు. సరే హైదరాబాద్ జీవితం ఎట్లా ఉంటుందో చూద్దాం, నేను వచ్చాను హైదరాబాద్. వచ్చిన రెండో రోజు ఉద్యోగం వచ్చింది. ఇక మళ్ళీ నేను వెనక్కి వెళ్ళలేకపోయాను. సో ఏదో రకంగా జీవితంలో స్థిరపడ్డాను. అట్లాగే నా పిల్లలు కూడా స్థిరపడాలన్న ఉద్దేశం నాకు ఉంటుంది. కానీ నా పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడో అమెరికా పంపించాను. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయిని అమెరికా పంపించాడు, సంతోషమే. సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, సెలవు పెట్టాడు, 4 నెలలు ఉన్నాడు, తండ్రిని బాగు చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అదే ఇంకోడు ఉన్నాడు, వాడికి హార్ట్ అటాక్ వచ్చింది. నాన్న ఎన్ని లక్షలకైనా నేను ఖర్చు పెడతా, నువ్వు ఏ హాస్పిటల్లోనే ఉండు, మంచిగా చూసుకో.
చూసుకోరు.
దానివల్ల ఏంటి ఉపయోగం?
అంతే.
ఆ తండ్రి ఇంకా రోగం పెరుగుతుంది కానీ తగ్గదు.
అదే చెప్పాను. అవును.
నా కొడుకు అక్కడి నుంచి వచ్చాడు, నాకు సేవ చేస్తున్నాడు అనే ఆత్మతృప్తితో వాడు ఇంకా ఎక్కువ రోజులు బతుకుతాడు.
అదే.
అందుకని వాడు పంపించే డబ్బులతో నువ్వు బతకాలని చెప్పని ఉంటే అది పద్ధతి కాదు.
ఇప్పుడు ఎట్లా ఏం చేయాలనేది ఆ విధంగా చేసుకోవాలి.
చూసారా, ఈరోజు ఆ తరం వాళ్ళు కూడా ఫోర్స్ చేయలేదంట. ఇప్పుడు గుప్తా గారి తండ్రి గారు వారు కూడా ఫోర్స్ చేయలేదు. అలాగే గుప్తా గారు కూడా వాళ్ళ పిల్లలు కూడా ఫోర్స్ చేయట్లేదని మనకు అందరికీ ఆదర్శవంతంగా ఉన్నారు. ఇలాంటి మీరు ఆదర్శవంతంగా ఉండి మీ పిల్లలను కూడా అందరూ ఫోర్స్ చేయకుండా వారి మానాన వాళ్ళు చదువుకునేటట్ల ఏర్పాటు క్రియేట్ చేయండి. అంతేగాని ఫోర్స్తో ర్యాంకులు రావాలి, ర్యాంకులు రావాలి అని వాళ్ళను గట్టిగా ప్రశ్నించకుండా ఒక రూమ్లో వేసి బంధించి ప్రతి నిత్యము 24 గంటలు చదువుకో, చదువుకో, చదువుకో అనడం వల్ల కూడా వాళ్ళ ఒక మైండ్లో ఎఫెక్ట్ అయిపోతుంది. అందుగురించి ఇలాంటి విశేషాలు మరిన్ని తెలియజేస్తాము. మరిన్ని గుప్తా గారితో మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much.
Just the lead up to that run out as well. They were traveling in Varun. Was there a little bit of a desperation aspect that kicked in to get off to the other end?
I don't think so. I don't think so, but I think clearly India bowled a whole lot better than they did in the first. They tightened the lines up a lot. There weren't the freebies perhaps that there were in the first innings, and he couldn't get away. And maybe a little bit of that, maybe a bit of that's how we play. We're trying to get boundaries, we're still trying to tick over. We get as many runs as we can. It just wasn't there. And during the just fluffed and missed the chance at the end. We didn't quite get control of it. I thought that under pressure, I thought for a wicketkeeper there to calmly gather the ball and get it back onto the stumps was really impressive.
And just quickly, how big a loss was that for Zak Crawley just before the break?
Massive, absolutely massive. I mean, it looked like he wasn't going to be happy about it. Very, very close. So you can understand the decision.
In other news, New Zealand Ravichandran Ashwin has landed at the venue and he's warming up as well, which is big news.
కింద, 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 ఇక్కడ, ఇక్కడ, కింద.
ఇవాళ తీసుకెళ్ళిపోతారా కానీ బిందాస్ ఓకే.